అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ దూరి వెంకట్రావు గారు రచించిన ఎందుకు ఈ పని చేశావు కథను చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఆఫీసు నుంచి వస్తూనే నాన్నేడి అని అడిగాడు ప్రణవ్. ఇంతసేపు ఇక్కడే ఉన్నారు, అంతలోనే ఎక్కడికెళ్లారు చెప్పమా అంటూ అటూ ఇటూ చూసింది కీర్తన. ఇల్లంతా వెతికాడు ప్రణవ్. ఎక్కడా కన్నతండ్రి కానరాకపోయేసరికి కంగారు పడ్డాడు. పక్కింటి పరమేశం గారింటికి గానీ వెళ్ళారేమో. భార్య మాట పూర్తవకుండానే ఒక్క ఉదుటిన బయటకొచ్చాడు ప్రణవ్. పరమేశం గారింటికే కాదు, ఆయనకు తెలిసిన వాళ్ళందరి ఇళ్లకు వెళ్ళాడు. ఎక్కడా తండ్రి జాడ లేకపోవడంతో మరింత డీలా పడిపోయాడు. ఆయన ఆరోగ్యం ఈ మధ్య అంత బాగుండడం లేదు. పది రోజుల క్రితం పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. లేకుంటే మరింత నరకయాతన పడవలసి వచ్చేది. రెగ్యులర్గా మెడికల్ చెకప్ చేయిస్తూ బీపీ నార్మల్గా ఉండేలా జాగ్రత్త పడుతున్నారు డాక్టర్లు. తల్లి బ్రతుకున్నంత కాలం బాగానే ఉండేవారు. ఆమె పోయి రెండేళ్లవుతుంది. అప్పటినుంచే అతడి ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. కన్న తండ్రిని అతడి కర్మకు విడిచిపెట్టలేక తనతో తీసుకొచ్చాడు. క్రమం తప్పకుండా మందులిప్పిస్తున్నాడు. అతడు ఎక్కడికెళ్ళాడో తెలియక ఊరంతా తిరిగి రాత్రి తొమ్మిదింటికి ఇంటికొచ్చాడు ప్రణవ్. మావయ్య ఏమైనా చిన్నపిల్లాడటండి తప్పిపోవడానికి? మన బంధువులు ఎవరింటికో వెళ్ళుంటారు. టెన్షన్ పడకుండా కాళ్ళు కడుక్కొని రండి, అన్నం వడ్డిస్తాను. ఆఫీసు నుంచి వచ్చిన దగ్గర నుంచి పచ్చి మంచినీళ్ళైనా ముట్టుకోలేదు. పెనిమిటి అవస్థను చూసి ఆవేదనగా అంది కీర్తన. బాగా గుర్తు చేశావు, ఉండు, మన చుట్టాలందరికీ ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పి గబగబా డైరీ తెరిచి నెంబర్లన్నీ డయల్ చేశాడు. అయినా ఎక్కడా అతని తండ్రి ఆచూకీ తెలియరాలేదు. ఊళ్ళోనూ లేక బంధువులెవరింటికి వెళ్ళక ఇంకెక్కడికెళ్ళినట్టు? ఆలోచిస్తున్న కొద్దీ మతి పోతోందతడికి. చప్పా పెట్టకుండా వెళితే వెళ్ళాడు. ఏ అఘాయిత్యం చేయకుండా ఎక్కడో అక్కడ క్షేమంగా ఉంటే అంతే చాలనుకున్నాడు. దిలీప్, అర్చన తాతయ్య ఏడి అని అడిగితే ఏదో సర్ది చెప్పాడు. నాన్న ఏమైపోయాడోనన్న బెంగతో అతడికి రాత్రి కంటి మీద కునుకులేదు. మర్నాడు ఆఫీస్కి సెలవు పెట్టి పోలీస్ కంప్లైంట్ ఇద్దామని స్టేషన్కి బయలుదేరాడు. త్రోవలో కొలీగ్ కార్తీక్ కనబడ్డంతో, మా నాన్నగారిని నువ్వెక్కడైనా చూసావా అని అడిగాడు. ఆ మాట చెబుదామనే మీ ఇంటికి వస్తున్నాను అన్నాడు కార్తీక్. చెప్పు, ఎక్కడున్నారాయనా? మరింత ఆదుర్దా వ్యక్తం చేస్తూ అన్నాడు ప్రణవ్.
నిన్న సాయంత్రం ఆయన ఎటో వెళుతూ కనిపించి తను ఓల్డేజ్ హోంలో చేరుతున్నాను అని చెప్పారు. అదేమిటండి అని అడిగితే అదంతే అంటూ వెళ్ళిపోయారు. నేను ముఖ్యమైన పని మీద వెళుతూ ఉండడం వల్ల వెంటనే నీకు ఆ కబురు అందించలేకపోయాను. నాకు తెలియక అడుగుతాను, మీ నాన్నగారు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారు? ఇంట్లో మీరెవరైనా ఆయనతో గొడవ పడ్డారా? అడిగాడు కార్తీక్. ఆ మాటకు సిగ్గుతో కుచించుకుపోయాడు ప్రణవ్. అలాంటిదేదీ లేదు. సరే, ఇప్పటికైనా విషయం తెలిసింది, వస్తాను, thanks అంటూ పరుగు పరుగున వృద్ధాశ్రమానికి బయలుదేరాడు. రిసెప్షన్ కౌంటర్లో పేరు చెప్పి అతడుండే గదికెళ్ళాడు. మౌనంగా భగవద్గీత పారాయణ చేస్తున్న తండ్రిని చూసి, ఎందుకీ పనిచేశావు నాన్నా అన్నాడు బాధగా. ఇప్పుడేమైందని అంతగా దిగులు పడిపోతున్నావురా? ఇదేమీ వన్యమృగాలుండే అడవి కాదు కదా. ఒక్క ముక్కలో చెప్పాలంటే వృద్ధుల పాలిట దేవాలయాలివి. ఏ దిక్కు లేని వారికి ఈ ఆశ్రమాలు ఆశ్రయమిచ్చి సేద తీరుస్తున్నాయి. అదేమిటి నాన్న అలా అంటావు? నీకెవరూ లేకపోవడం ఏంటి? మేమంతా ఏమయ్యాం? నీకోసం దిలీప్, అర్చన బెంగ పెట్టుకున్నారు. ఇంటికి రా నాన్నా అన్నాడు ప్రణవ్. వద్దు, నేను రాను. నా కోసం మీరెవరూ బెంగ పెట్టుకోవద్దు. రేపు మీరు చేద్దామనుకున్న పనే నేను ఇవాళ చేశాను. నిప్పు రవల ఆ మాట గుండెలకు చురుక్కుమని తాకడంతో నివ్వెరపోయాడు ప్రణవ్. మొన్న తనకి కీర్తనకి మధ్య జరిగిన సంభాషణ మదిలో మెదిలింది. దాంతో కళ్ళు గిర్రున తిరిగినట్లయింది. నేను చెప్పిన పని ఏం చేశారు? అడిగింది కీర్తన భర్తకు పాల గ్లాస్ అందిస్తూ. ఏమిటన్నట్లు చూశాడు ప్రణవ్. ఇప్పటినుంచే అంత మతిమరుపైతే ఎలాగండి? మీ నాన్నని ఓల్డేజ్ హోంలో చేర్పించే విషయం ఏమైనా ఆలోచించారా? గుర్తు చేసింది కీర్తన. అది ఇప్పుడు అంత అవసరం అంటావా? మీకు అవసరం కాకపోవచ్చు, నాకు మాత్రం అవసరమే. మీకేమండి, ఉదయాన్నే హాయిగా ఆఫీస్కి వెళ్ళిపోతారు, చీకటి పడితే గానీ రారు. దినమంతా ఇంట్లో ఉండేది నేనే కదా. పొద్దస్తమాను ఆయన నస భరించలేకుండా ఉన్నాను. ప్రతి దానికి ఇతరుల మీద ఆధారపడడం ఆ ముసలాయనకి బాగా అలవాటైపోయింది. చేసేవాళ్ళుంటే చేయించుకోవడానికే. అర్ధాంగి మాటలలో రవ్వంత విసుగుదల ధ్వనిస్తోంది. చూడు కీర్తన, ఆయన్ని మనం ఇప్పుడు ఆశ్రమంలో చేర్పిస్తే ఆయనకొచ్చే పెన్షన్ వాళ్లే తీసేసుకుంటారు. ఆ సంగతి తెలుసా అన్నాడు ప్రణవ్. తీసుకుంటే తీసుకొనివ్వండి, ఆ డబ్బే నాకు అక్కర్లేదు. నెల నెల వెయ్యి రూపాయలు పైనే ఆయన గారి మందులకి మాకులకి ఖర్చవుతుంది. అలా అనకు, పిల్లలు పెరుగుతున్న కారణంగా మన ఇంట్లో ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. నా జీతానికి ఆయన పెన్షన్ తోడవుతున్నా రోజులు భారంగా గడుస్తున్నాయి. మరటువంటప్పుడు అంటూ అర్ధాంగి వంక సాలోచనగా చూశాడు ప్రణవ్. ఆలోచనలో పడింది కీర్తన.
నా మాట విని కొద్ది రోజులు ఓపిక పట్టు. ఆయన రిటైర్ అయి పదిహేనేళ్లు దాటిపోయాయి. మినహాయించిన కమ్యూటేషన్ సొమ్ము తిరిగి కలపడం వల్ల పెన్షన్ పెరుగుతుంది. పెద్ద మొత్తంలో ఏరియర్స్ వస్తాయి. ఆ డబ్బు అందుకున్నాక నువ్వు చెప్పినట్లే చేస్తాను. కొంతకాలం ఓపిక పట్టడం మనకే మంచిది అన్నాడు ప్రణవ్. భర్త ప్రపోజల్ అయిష్టంగా ఉన్నా అంగీకరించక తప్పలేదు కీర్తనకి. నాన్న తమ సంభాషణ విని ఉంటాడు. తన స్వార్థాన్ని చూసి ఎంతగా అసహించుకొని ఉంటాడో, ఎంత బాధపడి ఉంటాడో. ఇవాళ కాకుంటే రేపైనా తనని ఆశ్రమంలో చేర్పించడం ఖాయమనుకున్నాడు. అయినా సరే తనని నిర్దయగా ఆశ్రమానికి తగలేశారు అనే అపవాదు కొడుకు కోడలికి అంటకూడదని, వాళ్ళనెవరూ వేలెత్తి చూపకూడదని తలచి ముందుగా తనే ఆ నిర్ణయానికి వచ్చుంటాడు. అంతటి మహామనిషికి తను మిగిల్చిందేమిటి? మానసిక క్షోభ తప్ప. ఆలోచిస్తున్న కొద్దీ తన మీద తనకే రోత పుడుతోంది. తండ్రి నైజం తనకు బాగా తెలుసు. లోతుగా ఆలోచించి గాని ఏ నిర్ణయానికి రాడు. వచ్చాక దాంట్లో మరి సడలింపు ఉండదు. తనిప్పుడేమన్నా ప్రయోజనం శూన్యం. మరి మొహం చెల్లక తండ్రి దగ్గర సెలవు తీసుకొని వెనుదిరిగాడు ప్రణవ్. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన దూరి వెంకట్రావు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల్ని వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.